లేకుంటే Anantapur లో ఈ మిగతా శాసనసభ్యులు మహిళలపైన దాడులు కావచ్చు. ఈరోజు Jr.NTR గారి యొక్క తల్లిపైనే లకారాలతో కూడా ఎట్టంటే అట్లా మాట్లాడుతూ ఉంటే ఆడియోలు కూడా బయటికి వచ్చేసిన ఈరోజు వారిపైన చర్యలు కూడా తీసుకోకుండా కేవలం లీకులు వారిపైన యాక్షన్ తీసుకున్నట్లుగా, అంటే నేను కొట్టినట్లు నటిస్తాను ముఖ్యమంత్రి గారు, నువ్వు దెబ్బలు తిన్నట్టుగా ఏడ్చినట్టు నటించు అని చెప్పినట్లుగా ఉంది తప్ప మరొకటి కాని కూడా కాదు. చాలా అన్యాయం. ఈరోజు ఇది నేను చెప్తున్నాను, ఎవరు ఆమె? Jr.NTR గారి తల్లి అంటే ఎవరు? స్వయంగా కూడా నందమూరి హరికృష్ణ గారి సతీమణి, బాలకృష్ణ గారికి, పురంధేశ్వరి గారికి, చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారికి సొంతంగా వదిన. వారికే ఇంత అన్యాయం జరుగుతుంటే చూసి చూడనట్లు కూడా ఈ ప్రభుత్వం ఉండేది ఉంటే ఒక రకంగా రాజకీయంగా ఇవన్నీ కదా, దీనికేం లేదా? అదే మహిళ, అదే అటువంటి మహిళలు ఎప్పుడో సోషల్ మీడియాలో ఏదో మాట్లాడారని చెప్పేసి 4-5 సంవత్సరాల కింద మాట్లాడారని చెప్పేసి ఇప్పుడు కేసులు రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్లు ఇప్పుడు పెట్టేసి ఈరోజు వాళ్ళని జైలు పాలు చేసి 2 నెలలు 3 నెలలు జైల్లో కూడా మగ్గిపోయేటట్లు కూడా చేస్తున్న ఈ ప్రభుత్వం అధికార పార్టీ ప్రజాప్రతినిధులకి ఇది వర్తించదా అని చెప్పి నేను అడుగుతాను.